ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. జీవితం తెలియకుండానే వచ్చింది, తెలియకుండానే పోతుంది. ఈ మధ్యలో ఉన్న మూడు నాళ్ళ ముచ్చటకు ఎంతో ఆరాటపడుతూ ఇంకేదో సాధించాలి, ఇదంతా తీసుకుపోవాలి అని ఒక భ్రమతోటి ఈ యొక్క మానవుడు ఉంటాడు. కానీ ఈ యొక్క శరీరం అనేది ఎన్నటికైనా శాశ్వతం కాదు. ఇదొక మాయ శరీరం, ఇదొక పరమాత్మ స్వరూపం. దీనిని గ్రహించి ఉండాలి అనే ఒక ఆలోచన మనిషికి కలగదు. ఎందుకు అంటే పసిపిల్లవాడి నుంచి ఐదు సంవత్సరాలు వచ్చినంత వరకు తల్లి అడుగుజాడలో ఉన్న ఈ బాలుడు ఎప్పుడైతే ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత ఈ స్కూలుకు పోవడం, గురువు దగ్గర విద్య నేర్చుకోవడం, తెలివి తెలివి కొద్దిగా కొద్దిగా పెరుగుతూ ఉంటే ప్రపంచ భ్రాంతిలో ఉన్న ఈ యొక్క బాలునికి ప్రపంచంలో ఉన్న వస్తువుల మీద కోరిక కలుగుతుంది. అబ్బా, ఈ వస్తువు చాలా బాగుంది, నాకు ఈ వస్తువు నాకుంటే చాలా బాగుండు అని ఇంటికి వచ్చిన తర్వాత, అమ్మ ఈ వస్తువు చాలా బాగున్నది, మనకు కావాలి, ఇంట్లో బాగుంటుంది అని చెప్పడం స్టార్ట్ చేస్తాడు అన్నమాట. అది కూడా పిల్లవాని మాటలకు, అల్లారుముద్దు అయిన మాటలకు, పిల్లవాడి మాటలకు తల్లిదండ్రులు ఆహా, నా కుమారునికి ఇందులో ఆనందం ఉన్నది, నా కుమారుని కంటే ఇంకివి ఏమీ లేదు అని ఆ వస్తువుని తీసుకొచ్చి చిన్న చిన్న చెడగొట్టడం స్టార్ట్ చేస్తారు. అప్పుడే మరి వద్దు నాయన, ఇలాంటి వస్తువులు మనకు వద్దు, దీంతో మనకు పని ఏమి, ఆనందం అనేది మన దగ్గరనే ఉన్నది. ఆనందం ఆనందమురా, అది అంతట గలదా ఆనందమురా, ఆనందానికి అంతు లేదురా, బ్రహ్మానందం బయలు ఉన్నదిరా అనే ఒక విషయం చెప్తే ఆ బాలునికి అక్కడనే సంశయం లేకుండా తీరిపోవు. దాన్ని తీసుకొచ్చిన తర్వాత ఆ బాలునికి ఇంకొక వస్తువు మీద కూడా ఆ విధానంగానే ఇంకెక్కడనో ఇంకొక వస్తువు చూసి ఆ విధానంగానే మళ్ళీ భ్రమ చెందుతాడు. ఈ వస్తువు కూడా బాగున్నది, ఇక్కడ ఈ మూలకు పెడితే, ఇక్కడ పెడితే మన ఇంట్లో ఎంతో అలంకరణగా ఉంటుంది అమ్మ అంటే, వీళ్ళు కూడా ఆ ఒక మాయలో, ఆ బాలుని మాయలో పడి చిక్కుకొని చిన్న చిన్నగా ఖరాబు చేయడం మొదలవుతుంది. ఇలా ఉంటుంది అన్నట్టు. ఇంకా పెద్దలు కూడా ఖరాబు కావడానికి ఎంతో కొన్ని విషయాలు చాలా ఉన్నాయి.
నేను ఒక వీడియో కొన్ని రోజుల క్రితం విన్నా. ఒక చిన్న దాన్ని ఏమంటారు, కూకుడికాయలు కొట్టే రాయి. కూకుడికాయలు కొట్టే రాయి రౌండ్గా ఒక ఇంత పొడుగుతోటి ఉంటుంది కదా, కూకుడికాయలు కొట్టే రాయి. ఆ రాయిని, ఇది ఒక కథే అనుకోండి, రియల్ జీవితం అనుకోండి. ఈ యొక్క అర్థాన్ని గమనించి ఆ రాయి రోజు కూకుడికాయలు కొట్టి అటు ఇటు పారేసేవాళ్ళు, అటు ఇటు పారేసే దాని పని అయిపోగానే అటు ఒక పక్కకు పారేసి, ఆ తర్వాత పిల్లవాడు దాంతో ఆడుకునేది. ఏదన్నా ఇంటి ముందటికి వస్తే కూడా దాంతోటే కొట్టేది, మళ్ళా తీసుకొచ్చి మూలకు పారేసుకునేది. అయితే కొన్ని రోజులకు ఒక సాధువు వచ్చిండు. ఆ సాధువు వీళ్ళింటికి వారానికి ఒకసారి వస్తాడు. అప్పుడు వీళ్ళు కూకిడికాయలు కొడుతూ ఉండగా ఈ యొక్క సాధువు వచ్చిండు. సాధువు గారు వచ్చారా, సరే ఉండండి అని ఇంట్లోకి పోయి భిక్ష తీసుకొని రావడానికి పోతుంది. ఈ యొక్క సాధువు దాన్ని పరిశీలిస్తాడన్నమాట. ఈ యొక్క రాయిని పరిశీలిస్తాడు. పరిశీలించి, ఎందుకంటే అనుభవజ్ఞుడు, అన్ని మాయలు దాటి వచ్చినవాడు, పరమాత్మ స్వరూపాన్ని అనుభవిస్తున్నవాడు, ఈ రాయిని చూడగానే అనిపించింది గురువుగారికి, వీళ్ళకు ఏదో ఒక మేలు చేయాలి అనే ఒక అంశంతో నేను ఎన్నిసార్లు వచ్చినా కానీ నాకు లేదు అనకుండా పెడుతున్నారు కాబట్టి వీళ్ళకు ఇది చెప్పాలి వీళ్ళకని చెప్పాడు. ఈ రాయి చాలా విలువ కల్లదన్నట్టున్నది. మీరు ఏదైనా పక్కా షాపులకు కానీ, ఎక్కడైనా జ్యువెలరీ షాపులకు కానీ, ఎక్కడన్నా దీన్ని చెక్ చేసే స్టోన్ చెక్ చేసే షాప్కి కానీ పోయి ఒకసారి చెక్ చేయించండి, ఎందుకో నాకు కొంచెం నాణ్యతగా ఉన్నట్టు అనిపిస్తుంది అనగానే వీళ్ళకు వీళ్ళు నిజంగానే అవునా అనుకొని వాళ్ళ హస్బెండ్ని పిలిచి, సాధువు గారు ఇట్లా చెప్పిండు ఈ రాయి గురించి, దీన్ని ఒకసారి చెక్ చేయించుకరండి అనగానే ఆ ఒక రెండు భర్త గారు ఒక జ్యువెలరీ షాప్లో దీన్ని చెక్ చేయండి ఒకసారి, ఇది ఏంటిది, విలువ కల్ల రాయా ఏంటిది అని ఒకసారి అడగగానే జ్యువెలరీ షాప్ వాళ్ళు, అవునండి ఇది విలువ కల్ల రాయి, చాలా విలువైన రాయి, ఇది మంచి రాయి అనగానే, ఇది ఎంత విలువ పలుకుతుంది అనగానే ఆ ఒక జ్యువెలరీ షాప్ అయినే ఈ యొక్క రాయికి నాలుగు కోట్ల రూపాయలు ఇస్తాం మేము అనగానే ఈ యొక్క భర్త అయిన వ్యక్తి ఆశ్చర్యపోయిండు. ఈ యొక్క రాయి ఎక్కడ పడితే అక్కడనే పారేసినాం, ఇలాంటి రాయికి నాలుగు కోట్ల రూపాయలు ఇస్తున్నారు అని ఒకసారి ఆశ్చర్యపోయి, సరేనండి నా వైఫ్ గారిని అడిగి వస్తాను అంటే వాళ్ళు, ఆహా వీళ్ళు ఇంతకుముందు ఎక్కడనో అడిగి వచ్చినట్టున్నది, మళ్ళీ ఈయన వేరే షాప్ కాడికి పోతాడు కావచ్చు అని ఈ యొక్క జ్యువెలరీ షాప్ అయినే, లేదండి ఐదు కోట్ల రూపాయలు ఇస్తాం మీ రాయికి, సేల్ చేస్తారా మరి అంటే, లేదండి మేము ఇప్పుడే సేల్ చేయము, నేను మా వైఫ్ గారిని అడిగి తీసుకొని వస్తా అని అడగగా, లేదండి మళ్ళా ఇక ఆయన తీసుకొని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ పిలిచి ఆ ఒక జ్యువెలరీ షాప్ అయినే ఆరు కోట్ల రూపాయలు ఇస్తామండి ఇచ్చిపోండి అనగానే, ఆ ఒక రాయి రాయి ఇంతకుముందు ఎక్కడనో పారేసి ఎక్కడనో ఆటోల ఎక్కడనో మూలకు ఎక్కడనో తొక్కులల్లా బయట అక్కడ ఇక్కడ కుక్కలు కొట్టేందుకు కోతులు కొట్టేందుకు యూజ్ చేసిన రాయి ఈరోజు రత్నమై కూసున్నది. ఆరు కోట్ల రూపాయలు వస్తున్నాయని ఇక్కడ దిమ్మ తిరిగిపోయింది ఆ ఒక హస్బెండ్ గారికి. అంటే మనలో కూడా ఒక వస్తువు దాగి ఉన్నది, ఆ ఒక వస్తువును బయటికి తీయాలి. అంటే మనలో కూడా భక్తి అనే ఒక కాయ ఉంది. ఆ భక్తిని బయటికి తీస్తే సాధించనిదంటూ ఏం లేదు. కాబట్టి మనలో కూడా జ్ఞానం, విజ్ఞానం, అజ్ఞానం అన్నీ ఉన్నాయి. కాబట్టి విజ్ఞానాన్ని ముందుకు తెచ్చి జ్ఞానాన్ని తెచ్చుకొని మన ఇంట్లో ఉన్న వాళ్ళను మన మరల శుద్ధిపరచుకోవడానికి గురు మంత్ర పదం వల్ల లాభం కలుగుతుంది. గురువును సేవించాలి, భక్తిని సే భక్తిని ఆరాధించి సనాతన ధర్మాన్ని ఆచరించుకుంటూ ఇలాంటి మాయను పారదోలాలి. ఎందుకంటే ఎక్కడో ఉన్న రాయి రత్నమై ఉన్నది. అంటే మనలో కూడా కొంచెం మంచితనం ఉన్నది. ఆ మంచితనాన్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నించాలి. కొన్నిసార్లు కోపం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఆ కోపాన్ని అనేది ఎక్కువసేపు ఉంచుకోకుండా మనం కూడా ఈ యొక్క గురు మార్గం వల్ల ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క అచల భక్తుడు శ్రీ పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామి ప్రియ శిష్యుడు రామకృష్ణ అనురాధ. ఇలాంటి జ్ఞాన అజ్ఞానం, మాయ, ఆత్మ, పరమాత్మ ఇలాంటివన్నీ నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే క్షమించి కామెంట్ రూపకంగా చెప్పండి. అలాగే శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. మీకు భక్తి గురించి ఏ విషయాలున్నా కామెంట్ రూపంగా చెప్పండి.
శరీరం అంటే ఏంటిది, భక్తి అంటే ఏంటిది, విగ్రహ భ్రాంతి అంటే ఏంటిది. ఈ రోజు నుంచి మన లైవ్లో టుగెదర్ లైవ్లో కొత్తగా కొత్తగా అంటే కొత్తగా ఏం లేదు, పాత గురువుగారే శ్రీ గురుగారి పేరు మల్లికార్జున స్వామి. ఆ గురువుగారు నేను టుగెదర్లో ఇలాంటి సంభాషణలు చేస్తూ, అలాగే మా బావగారు ఓంకారాచారి, మా అక్క, మా గురువులు, మా గురు సాంప్రదాయకులు ఈ రోజు నుంచి వాళ్ళను కూడా ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తా. ఎందుకంటే మా గురువుగారి నామధేయాన్ని తీసుకొని నేను ఈ ఛానల్ను మోనో చేసుకున్న వ్యక్తిని. మా గురువుగారి నామధేయాన్ని తీసుకొని ఈరోజు మళ్ళీ అదే అజ్ఞానంలో ఉండకూడదు కాబట్టి ఏదో మోనో కావాలనే ఆతృతతోటి ఇన్ని రోజులు నేను లైవ్ చేసి అందరితోటి ఎంటర్టైన్మెంట్గా, అందరితోటి హ్యాపీగా, అందరితోటి సంతోషంగా ఉన్న వ్యక్తిని. నాకు సహాయం చేసిన వ్యక్తులు, లైవ్లో ఉండి ఉన్న వ్యక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఆ సద్గురుని ఆశీస్సులు కూడా మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు. ఎందుకంటే అందరి పేర్లు చెప్తే ఎవరి పేరన్నా మిస్టేక్ అయితే బాధపడతారు కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నాకు తెలియని జ్ఞానాన్ని, తెలియని యూట్యూబ్ను పరిచయం చేసి ఇంతవరకు తీసుకొచ్చిన మహానుభావులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై సద్గురు ప్రభు మహారాజ్కి. ఆ గురుదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే ఈ యొక్క గురు బ్రహ్మ గురు విష్ణు అనే పదము ప్రతి ఒక్కరూ నాకు ఎవరైతే జ్ఞానం నేర్పిన్లో, ఎవరైతే తెలియని విషయాలు చెప్పిందో ప్రతి ఒక్కరూ నాకు గురువుతో సమానమే. ఎందుకంటే యూట్యూబ్లో కూడా కొన్ని ట్రిక్స్ ఉంటాయి. ఈ ట్రిక్స్ చెప్పిన వాళ్ళు కూడా నాకు గురువుతో సమానమే. ఎందుకంటే నేను ఫస్ట్ ఫస్టే నాకు తెలుసుకొని రాలేదు, ఒకరు చెప్తేనే నేను తెలుసుకున్నా కాబట్టి వాళ్ళు నాకు గురువే. ఎందుకంటే విద్య నేర్పిన వాళ్ళు గురువే, పని నేర్పిన వాళ్ళు గురువే, తిండి తినిపించేవారు గురువే, ఎలా కలుపుకోవాలనే వాళ్ళు కూడా గురువే. కాబట్టి యూట్యూబ్లో చెప్పిన వాళ్ళు కూడా నాకు గురువుతో సమానం. కాబట్టి ఇలా అందరికీ హృదయపూర్వక శిరస వందనాలు. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.